ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనములు. నేటి ధ్యానము కొరకు మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి సందేశము కొరకు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో నుండి చివరి అధ్యాయం అంటే 13వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండవలనని దేవుని ప్రార్థించుచున్నాను. మేము యోగ్యులమైనట్టు కనబడవలనని కాదు గాని మేము భ్రష్టులమైనట్టు కనబడినను మీరు మేలైనదే చేయవలనని ప్రార్థించుచున్నాము. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు కొరింథీ సంఘమును గూర్చి, అంటే కొరింథీయులు పౌలు యొక్క పరిచర్యలో రక్షింపబడిన వారు, వారిని గూర్చి ఇక్కడ మనకు తెలియజేస్తున్న మాట. ఎందుకంటే పౌలు భక్తుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఉపదేశకులు 10,000 మంది ఉన్నను ఏమండి, మరి నేను వాక్యము ద్వారా మిమ్మల్ని కంటిని అనే మాట చాలా స్పష్టంగా వాళ్ళ గురించి చెప్పడం మనం చూస్తున్నాం. మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం, క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను, తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. అంటే సువార్త ద్వారా కొరింథీ సంఘము ఏమై ఉన్నదంటే ఆత్మీయంగా మరి పిల్లలుగా, అంటే కొరింథీయులు ఆత్మీయ బిడ్డలుగా, పౌలు భక్తులు ఆత్మీయ తండ్రిగా ఇక్కడ మనకు కనబడుతున్నారు. ఉపదేశకులు మీకు ఎంతమంది ఉండొచ్చు, 10,000 మందిని ఉండొచ్చు, కానీ తండ్రులు అనేకులు లేరు అన్నారు. కాబట్టి ఇక్కడ కొరింథీ సంఘం ఆత్మీయంగా పౌలు పరిచర్లో రక్షింపబడిన సంఘముగా లేక ఆత్మీయంగా ఎదుగుతున్న అనుభవాలతో ఇక్కడ కనబడటం మనం చూస్తున్నాం. అయితే వీరి కొరకు ఏం ప్రార్థన చేస్తున్నాడు? మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండవలనని. ఇక్కడ మనము ఒక పాఠము నేర్చుకుందాం. ఏంటి ఆ పాఠం అంటే, ప్రార్థన చేయుట మనకందరికీ అలవాటైన విషయం. అలవాటు అంటే అది క్రమం. భక్తి జీవితంలో, మన విశ్వాస జీవితంలో ప్రార్థన చేయకుండా మనం ఏమీ చేయం. ప్రతి విషయములో మనకు ప్రార్థనే ముఖ్యం. ఇది మనకు అందరికీ తెలిసినది. అయితే మన ప్రార్థన జీవితాలు ఎలా ఉంటాయంటే ఒకవైపు నుంచే కనబడుతుంటాయి. అంటే మన కొరకు మనమే, మన అక్కర్లు, మన అవసరాలు, మనకు తెలిసిన విషయాలు, మనకున్నటువంటి ప్రతి విధము అయిన అక్కర గురించి, బాధల గురించి, అన్నిటి గురించి ప్రార్థన చేసుకోవటం ఎక్కువగా మనకున్నటువంటి అనుభవం. అయితే ప్రార్థనా జీవితములో ఎదిగే కొలది కూడా మనకు ఇంకా ఎదగవలసిన అనుభవం ఏంటంటే ఇతరుల అవసరముల కొరకు ప్రార్థించేటువంటి అనుభవం మనకు రావాలి. ఇతరుల క్షేమము కొరకు మనం ప్రార్థించేటువంటి అనుభవం మనకు రావాలి. అంటే మెల్లిమెల్లిగా మన అవసరాల గురించి నిర్లక్ష్యము చేస్తూ, మన గురించి మనం పెద్దగా పట్టించుకోకుండా దేవుని పిల్లల కొరకు మనం ప్రార్థించే అలవాటు. ఇప్పుడు పౌలు భక్తుడు ఏమంటాడు? మేము యోగ్యులమైనట్టు కనబడవలనని కాదు కానీ మేము భ్రష్టులమైనట్టు కనబడినాను. అంటే కనబడటమే కానీ భ్రష్టులు కాదు, మేము అలా కనబడినాను, మీరు మేలైనదే చేయవాలని ప్రార్థించవచ్చు. ఇది పౌలు భక్తులు ఉన్నటువంటి ఆత్మీయ మరి ఒక రకమైనటువంటి విశాల హృదయముతో పౌలు భక్తుడు చేస్తున్నటువంటి మనవి. ఆత్మీయంగా విశాల హృదయము కలిగి ఎదిగిన అనుభవం అండి. ఎట్లా తన సువార్త ద్వారా కన్నాడు, వారిని పెంచుటలో వారి గురించి చేస్తున్న ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో గమనిస్తున్నారా? మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండా. మరొక మాట అంటాడు ఇదే అధ్యాయములో, ఏమంటాడంటే చూడండి 9వ వచనం, మేము బలహీనమై ఉన్నను మీరు బలవంతులై ఉండినలా సంతోషించదము. దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావలెననియే, మీరు సంపూర్ణులు కావలెననియే ప్రార్థించుచున్నాం. ఏం కావాలి? మీరు సంపూర్ణులు కావాలననియే అంట. ఈ రోజున మనము రక్షణ పొంది ఒక సంఘానికి సభ్యులమై లేక ఒక క్రమముగా ఆత్మీయంగా మనం ముందుకు సాగుతున్న పరిస్థితుల్లో మన ప్రార్థనా జీవితము మన వరకు మాత్రమే ఉందా? సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నామా? మన తోటి విశ్వాసుల అవసరముల కొరకు, ఏమండి, వారి క్షేమము కొరకు ఎంతవరకు మనం ప్రార్థన చేస్తున్నాం? అలాగే నిజముగా ఒకవేళ మన సేవకులమైతే మన పిల్లల నిమిత్తం ఎంతవరకు ప్రార్థన చేస్తున్నాం? లేదా మన ద్వారా రక్షింపబడిన వారు ఎవరైనా ఉంటే వారి నిమిత్తం ఏ విధంగా ప్రార్థన చేస్తాం? అంటే ఇతరుల అవసరముల కొరకు ప్రార్థించగలిగినటువంటి ఒక ప్రత్యేకమైన అనుభవము మనం కలిగి ఉండాలి. ఈ మాటను మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. చూడండి, కొలసీ పత్రికలో ఎపఫ్రా అనే యవనస్తుడు ఉన్నాడు. అతడు ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు? 4వ అధ్యాయం 12, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారిని నిలుకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఎవరి కొరకు? కొలసీయుల అంటే కొలసి సంఘము కొరకు, కొలసి సంఘంలో బిడ్డల కొరకు ఎలా ఉండాలి వీరు అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు మనము మనతో ఉన్న సహవాసము ఈ బిడ్డల కొరకు మనం ఏం చేయాలి అంటే ప్రార్థన. వారి అక్కర్లను ఎరిగి ప్రార్థిద్దాం, వారి క్షేమం కొరకు ప్రార్థిద్దాం. పౌలు భక్తుడు వారి ఆత్మీయ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాడు. ఏమని? మీరే దుష్కార్యమైనను చేయకుండా వలెనని. అంటే వాళ్ళు యథార్థంగా, పరిశుద్ధంగా, అంటే పవిత్రముగా బ్రతకాలి, అలా దీవించబడాలి, అలా నడవాలని పౌలు ఎంతగా వారి కొరకు ప్రార్థన చేస్తాడు. అంటే పౌలు భక్తుని ప్రార్థన ఉన్నటువంటి విశాలత, పౌలు భక్తుని ప్రార్థన ఉన్నటువంటి ఈ అనుభవము, పౌలు భక్తుని ప్రార్థనలో కనబడుతున్న ఎదుగుదల మనం గమనిస్తే, ప్రార్థన అనేది మన మట్టుకు మనము మన అవసరాల కొరకు చేసేది మాత్రమే గాక మన చుట్టూన్న దైవ జనాంగము కొరకు, అనగా దేవుని ప్రజల కొరకు, వారి అక్కర్ల కొరకు ప్రార్థించే వారమై ఉండాలి. ఒక తెలివైన పని ఏంటంటే, మనం ఏ సంఘానికి సభ్యులు ఉన్నామో ఆ సంఘ సహవాసం ఉన్న వారందరూ మనకు సహోదరి సహోదరులు కనుక వారి అక్కర్లు ఏమిటో మనం అడిగి మరీ ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. అర్థమైందండి? అది చాలా ప్రాముఖ్యమైనది. దానివలన నీకు ఒక మేలు జరుగుతుంది. ఏంటంటే ప్రార్థన సమయం అనేది నువ్వు పొందగలుగుతావు. అంటే ప్రార్థనలో ఎదిగే అనుభవం, ఎక్కువగా ప్రార్థనలో నువ్వు సమయాన్ని గడిపే అనుభవం నువ్వు పొందు. ఎందుకంటే నీ అవసరాలు నువ్వు చేసుకుంటావు, దేవుని స్తుతిస్తావు. తర్వాత కొందరు అక్కర్ల కొరకు నువ్వు అడిగి తెచ్చుకున్నావు కదా, కొందరు లేక నీకు తెలిసే ఇచ్చారు, కొంతమంది నీకు రిక్వెస్ట్లు ఇచ్చారు, లేకపోతే నువ్వే ప్రేయర్ రిక్వెస్ట్ ద్వారా వారు తెచ్చుకున్నావు. అలాగ 4-5 అంశాలు నీ ముందున్నాయనుకో, ఒక్కొక్క అంశం కొరకు నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తుంటే దేవుని దగ్గర కొంత సమయం గడిపినట్టు ఉంటుంది. నీ అవసరాల కొరకు చేస్తావు, నీ అక్కర్ల నిమిత్తం కన్నీరు గారుస్తావు. తర్వాత నీ తోటి సహవాసం ఉన్న బిడ్డల కొరకు నువ్వు కన్నీటి ప్రార్థన చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఇదే పౌలు భక్తుని ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం. గమనించండి, ప్రార్థన చేయని వాళ్ళం కాదు, ప్రార్థన రాని వాళ్ళం కాదు, కానీ ప్రార్థనలోని క్రమము, ప్రార్థనలోని అనుభవము, ప్రార్థనలోని ఎదుగుదల మనకు లేకపోతే ఆ ప్రార్థన అనేది దేవునికి సంతోషాన్ని కలిగించదు. కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ప్రార్థన చేయటం ఒక ఎత్తు, మన నిమిత్తం మనం ప్రార్థనలో దేవుని దగ్గర అడగటం మరొక ఎత్తు. అంత మాత్రమే కాకుండా మన చుట్టూన్న సహవాస బిడ్డల కొరకు దేవుని దగ్గర ప్రార్థించటం మరొక ఎత్తు.
ఏ దుష్కార్యమైనను మీరు చేయకుండా మీరు సంపూర్ణులు కావాలంటాడు. నేను మరి కొలసి సంఘంలో ఎపఫ్రా కూడా పౌలు భక్తుడు అడిగాడు ఇక్కడ, అలాగే ఎపఫ్రా. ఈరోజు నీవు ఎలాంటి అనుభవంతో ప్రార్థన చేస్తున్నావు? నీ ప్రార్థన నీ వరకే పరిమితమైందా? ప్రార్థన అనేది కొంచెం విశాల హృదయముతో అనేకుల నిమిత్తము ప్రార్థించేటువంటి, అంటే ఇతరుల అవసరాల నిమిత్తము ప్రార్థించేటువంటి, సంఘక్షేమము కొరకు ప్రార్థించేటువంటి అనుభవంలోనికి నువ్వు రాగలుగుతున్నావా? చాలామంది ప్రార్థనలు ఎప్పుడు ఎలాగ ఏ విధంగా దేవుణ్ణి అడిగి పొందాలో కూడా ఒక అవగాహన లేకుండా ఉంటారు. ఏంది మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం యొక్క ఉద్దేశము సరిగా గ్రహించలేని వారుగా కొంతమంది ఉంటారు. ఈ సందేశం వింటున్న వారు నీ ప్రార్థన అనుభవం, నీ ప్రార్థన ఉద్దేశం, నీ ప్రార్థన పరిచర్య ఎలా ఉంది జాగ్రత్తగా ఆలోచించు. నీ వరకే పరిమితం చేసుకుంటున్నావా? మరి దేవుని కార్యాల కొరకు ప్రార్థన చేస్తూ నీ చుట్టూన్న సహవాస బిడ్డలు అనగా వారి అన్నదమ్ములు, అక్కచెల్లెలు, మన వారి అక్కర్ల కొరకు ప్రార్థన చేస్తూ సంఘక్షేమము నిమిత్తం కన్నీరు గార్చినట్లయితే నీ ప్రార్థనకు ప్రతిఫలము, నీ ప్రార్థనకు ఒక స్థానము దేవుని సన్నిధిలో ఉంటుంది. అలాంటి ప్రార్థన అనుభవంలోనికి మీరు, నేను, మనందరం రావాలనేది ఈనాటి సందేశం. కనుక ఈ సందేశం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ సందేశము ద్వారా ఒక విషయాన్ని మనము తెలుసుకోవాలి, తీర్మానం చేసుకోవాలి. ఎస్, నేను వెళ్తున్న సంఘములో, మా సహవాసములో, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల యొక్క ప్రార్థన అవసరాలను తెచ్చుకొని వారి కొరకు నేను కన్నీరు గారుస్తాను వారిని. ఎందుకంటే వారు మా సంఘ సహవాసం అంటే దేవుని పిల్లలు, దేవుని కృపలో ఎదుగుతున్న వారు. వారి అక్కర్ల కొరకు నేను కన్నీరు గార్చాలి, ఆత్మల రక్షణ కొరకు నేను కన్నీరు గార్చాలి. నా అవసరాల కొరకు మాత్రమే కాదు, దేవుని కార్యము జరుగుట కొరకు అని నీవు ఎప్పుడైతే ఆలోచిస్తావో నీ ప్రార్థన పరిధులు దాటిపోతుంది. అటువంటి అనుభవం మనం రావాలి. అలా రావటానికి దేవుడు మనకు అనేకమైన విషయాలు భక్తుల ద్వారా తెలియజేస్తున్నాడు. వాటిని తెలుసుకుందాం, ఒక తీర్మానం చేసుకొని నూతన అనుభవంలోనికి ప్రయాణం చేద్దాం. దేవుడి అట్టి కృప మీకు నాకు మనకందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వాధికారమైన ప్రభువా, ప్రార్థన ఎందుకు చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాలు ఎన్నో మాకు నేర్పుతూ ఇప్పుడు మా కొరకు మాత్రమే కాదు ఇతరుల నిమిత్తము ప్రార్థించేవారుగా మేము ఉండటానికి అట్టి కృప నాకు మాకు దయచేసి సందేశం నాలమూల ఫలింపజేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.